ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సినిమా రేట్లు అందరికీ అందుబాటులో ఉంచాలి, సో that పెద్ద సినిమా చిన్న సినిమా అని కూడా కాకుండా అన్ని సినిమాలు కూడా ఆదరింపబడతాయి. అదే సమయంలోనే వీలైనంత ఎక్కువ మందిని థియేటర్లోకి రప్పించిన వాళ్ళం అవుతాం, వాళ్ళ జేబులు గుల్ల చేసిన వాళ్ళం కాకుండా పేదలకు కూడా ఎంటర్టైన్మెంట్ని అందుబాటులో ఉంచినట్లు అవుతుందని చెప్పి తాను సినిమా రేట్లు అందుబాటులో ఉంచే ప్రయత్నం జరిగి చేస్తే ఏం జరిగింది? జగన్ సినిమా పరిశ్రమను విధ్వంసం చేసే వ్యక్తి అయ్యారు, విధ్వంసకారుడయ్యారు, సినిమా పరిశ్రమకు ఆయన రాక్షసుడయ్యాడు, సినిమాని ఆయన సర్వనాశనం చేసే వ్యక్తి అయ్యాడు. రకరకాలుగా ఆయన అన్నారు. ఎందుకన్నారు? రేట్లు అందుబాటులో ఉంచే ప్రయత్నం చేసినప్పుడు, అంతేనా? సరే, నెక్స్ట్ ఇప్పుడు చంద్రబాబు గారి సర్కారు వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. సో తెలుగుదేశం పార్టీ నాయకుడు అశ్వనీ దత్ నిర్మాతగా ఉండే కల్కి అనే సినిమా రిలీజ్ అయింది. బాగానే ఉంది. టికెట్ రేటు నాలుగు వందల ఎనభై రూపాయలు, ఐదు వందలు ఉంది ఒక టికెట్ రేటు, అంతుంది. ఈ క్రమంలో ధర్మప్రభువులు పవన్ కళ్యాణ్ గారు, ధర్మప్రభువే అనాలి, ఎందుకంటే టికెట్ రేట్లు అందుబాటులో ఉంచిన నా అతన్ని రాక్షసుడు విధ్వంసకారుడు అన్నప్పుడు టికెట్ ధరలు కల్కి సినిమావి నూట డెబ్బై ఐదు రెండు వందలు ఎందుకు పెంచుతారు? వెయ్యి రూపాయలు పదహైదు వందల రూపాయలు పెట్టండి, వెయ్యి రూపాయలు పదహైదు వందలు పెట్టండి, నార్త్ ఇండియాలో అలాగే ఉంది కదా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిర్మాత అశ్విని దత్తుకు చెప్పాడట. ఈ విషయం అశ్విని దత్తే స్వయాన చెప్పారు. అక్కడ వెయ్యి పదిహేను వందలు ఉంటుంది నార్త్ ఇండియాలో, ఇక్కడ మీరు ఇంత తక్కువ ఎందుకు పెంచుతారు అంటే కల్కి ఒక టికెట్ ఐదు వందలు ఉంది, నూట డెబ్బై ఐదు రెండు వందలు పెంచారు ఒక టికెట్ మీద. అది పాపం పవన్ కళ్యాణ్ గారికి తక్కువ అట. ఏ ఐ వెయ్యో పదిహేను వందలు పెట్టండి అని అన్నారట. మరి ధర్మప్రభువులే కదా, టికెట్ రేటు అందుబాటులో ఉంచండి అన్న వాళ్ళు విధ్వంసకారుడైతే వెయ్యో పదిహేను వందలు పెట్టండి అన్న వాళ్ళు ధర్మప్రభువులే. సో పాపం పవన్ కళ్యాణ్ గారు ధర్మప్రభువులు సినిమా పరిశ్రమను బ్రతికించడం కోసం టికెట్ రేటు వెయ్యి పదిహేను వందలు పెట్టండి అని చెప్పి చెబితే అంత రేటు తెలుగులో వర్కౌట్ కాదులేండి అని చెప్పి సెమీ ధర్మప్రభువులు అశ్విని దత్ గారు సెమీ ధర్మప్రభువులు నాలుగు వందల ఎనభై ఐదు వందల రూపాయల దగ్గరికి ఫిక్స్ చేసి పెట్టారు. సెమీ ధర్మప్రభువులు. పెద్ద ధర్మప్రభువు వెయ్యి పదిహేను వందలు, సెమీ ధర్మప్రభువు నాలుగు వందల ఎనభై ఐదు వందల రూపాయలు, విధ్వంసకారుడు నూట యాభై రెండు వందలకు. అట్లా మంచి చేసేవాడు ఎప్పుడు విధ్వంసకారుడే అవుతాడు కదా.
అదే కదా ఇప్పుడు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఒక థియరీ అదే కదా. మంచి చేసేవాడు ఎప్పుడు విధ్వంసకాడు, రాక్షసుడే అవుతాడు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు, జనాలకు మాయమాటలు చెప్పేవాళ్ళు, విపరీతంగా వాళ్ళ దగ్గర నుంచి దోచుకునే వాళ్ళు, దోపిడీ చేసేవాళ్ళు, ఇట్లా విచ్చలవిడిగా టికెట్ రేట్లు పెంచి వాళ్ళ జేబులు గుల్ల చూసే వాళ్ళకున్న సినిమా పిచ్చిని ఈ విధంగా క్యాచ్ చేయాలనుకున్న వాళ్ళు వీళ్ళు ధర్మప్రభువులు పాపం. సో మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి ఈ సిద్ధాంతం ఏదైతే ఉందో వెయ్యి పదిహేను వందలు పెట్టాలి అని, సరే అశ్విని దత్ ఫాలో అవ్వకుండా సెమీ ధర్మప్రభువుగా ఐదు వందలకే పరిమితం అయ్యాడు కాబట్టి నెక్స్ట్ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయినప్పుడు వెయ్యో పదిహేను వందలు ఫిక్స్ చేసి పెట్టి జనం ద్వారా సినిమా పరిశ్రమకు ఎనలేని మంచి చేకూర్చే విధంగా ఉప ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకోవాలని చెప్పి మనం కోరుకుందాం. నెక్స్ట్ ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు పదిహేను వందలు ఫిక్స్ చేసి పెడితే సంతోషంగా ఉంటుంది. అప్పుడు ధర్మప్రభువులు ఇంకో మెట్టు ఎదుగుతారు, జనాలు మంచిగా దేవుడిగా కీర్తిస్తారు.